ఎంతో రుచిగా, ఎంతో యమ్మీగా, పైగా ఎన్నో పోషకాలతో కూడినటువంటి జొన్నల తాలింపు లేదా జొన్నల గుగ్గిళ్ళు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. దానికి గాను నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను అనమాట. తీసుకుని దాన్ని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసేసుకుని ఫ్రెష్ వాటర్ వేసుకుని 10 అవర్స్ పాటు సోక్ చేసుకుంటామండి. ఆఫ్టర్ 10 అవర్స్ దాంట్లో ఉన్న వాటర్ని మనము వంపేసుకుంటాము, డిస్కార్డ్ చేసేసుకుంటాము. తర్వాత ఈ జొన్నల్ని మనం కుక్కర్లో యాడ్ చేసేసుకుంటామండి. నేను ఈ కప్పుతో జొన్నలు వేసుకున్నాను. దానికి గాను నేను 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒక గుప్పుడు పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వేయించుకున్నానండి. తాలింపు కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. కుక్కర్ కూడా చక్కగా విజిల్స్ వచ్చేసింది, చల్లారిపోయింది. దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసాను. చూసారా, చక్కగా ఉడికిపోయింది. మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకో 2 విజిల్స్ వేయించుకోండి. ఇంక ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీ ఇష్టం, బటర్తో చేసుకోవచ్చు, నెయ్యితో చేసుకోవచ్చు, నార్మల్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని సగంగా కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా కరివేపాకు వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత సన్న కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు యాడ్ చేశానండి. అదేవిధంగా ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకున్నాను. దీని అంతటిని చక్కగా ఫ్రై అవనిస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు దీంట్లో క్యారెట్ ని ఈ విధంగా గ్రేట్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేసేసుకున్నాను. క్యాప్సికమ్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, అది యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ కాసేపు ఫ్రై అవనిస్తామండి. ఇది పూర్తిగా వేగిపోక్కర్లేదనమాట, క్రంచ్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని అదంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకున్నాను. కొంచెము ఒక నిమిషం నుంచి 2 నిమిషాలు వేగితే చాలండి. ఇంకా తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి జొన్నల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకుంటూ చక్కగా 3 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో జస్ట్ అట్లా ఫ్రై అవనిస్తాం అనమాట. అన్ని కలిసేలాగా కొంచెం అది వేడెక్కేలాగా మనం చేస్తాము. మరీ ఎక్కువగా వేపేసుకోక్కర్లేదండి. ఎక్కువగా వేపుకుంటే ఏంటంటే జొన్నలు గట్టిపడిపోతాయి అనమాట. ఇంకా తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అదంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో గ్రేట్ చేసుకున్నటువంటి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైన వెజిటబుల్స్ అన్ని సన్నగా చాప్ చేసుకుని లేదా హాఫ్ బాయిల్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా చక్కగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుంటూ కింద స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ లెమన్ సరిపోతుంది. మీరు సర్వ్ చేసేటప్పుడు పక్కన ఒక చిన్న లెమన్ పీస్ పెడితే కనుక వాళ్ళకి ఇష్టమైతే ఇంకొంచెం యాడ్ చేసుకుంటారు తినేటప్పుడు. ఇంకా వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేయడమే. ఈ జొన్నల నుంచి అదర్ వెజిటబుల్స్ నుంచి మనకు కావాల్సిన ఎన్నో పోషకాలు అందుతాయండి. జొన్నల వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, గ్లూటెన్ ఫ్రీ డైట్ అనమాట. అంతేకాకుండా ఎనర్జీని బూస్ట్ చేస్తుందండి. హార్ట్ హెల్త్కి అయితే ఎంతో మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఈ ఫుడ్ ఒక వరం అని చెప్పుకోవచ్చండి. మన డైజెస్టివ్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. హైపర్ కొలెస్ట్రాల్ అయితే చాలా మంచిదండి. ఫైబర్ రిచ్, సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా వెయిట్ లాస్కి చాలా మంచిదండి. అనీమియాని ప్రివెంట్ చేస్తుంది. ఐస్కి అయితే చాలా మంచిదండి. ఐరన్ రిచ్ ఫుడ్ అండి. హెయిర్కి అయితే చాలా మంచిది. బ్లడ్ ప్రెషర్లో చేయడంలో ఉపయోగపడుతుంది. ప్రోటీన్ రిచ్ కాకుండా బాడీ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. జొన్నల ద్వారా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ మనం పొందుతామండి. కాబట్టి మన డైట్లో ఖచ్చితంగా దీన్ని భాగం చేసుకుందాము. ఈ రెసిపీ అయితే అద్భుతమైన రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఒకే దెబ్బతో మనం అన్ని రకాల బెనిఫిట్స్ పొందుతామండి. ఇటు జొన్నల నుంచి కావచ్చు, లేదా మనం యూజ్ చేసిన వెజిటబుల్స్ నుంచి కావచ్చు. సో ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.